హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు కర్రీ సండే కదండి. చికెన్ రాత్రి తెప్పించి పెట్టాను, కేజీ చికెను. ఇదిగోండి చికెన్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట అండి, పసుపు, కారం, ఉప్పు. చికెను 1 కేజీ తీసుకున్నాను అనమాట. కర్రీ చేసేసి త్వర త్వరగా నేను చర్చికి వెళ్ళాలన్నమాట అండి. పొద్దున్నే టిఫిన్ చేసేసాను కదండి, ఇడ్లీ కొబ్బరి చట్నీని. ఆ వీడియో కూడా మీరు చూడండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇవాళ ఆయిల్ బాగా తక్కువ వేస్తున్నాను. ఇందులో పసుపు వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను అండి. త్వరగా మగ్గుతుంది అన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని చికెన్ శుభ్రంగా నేను కడుక్కుని తీసుకొచ్చేస్తాను. పొద్దుటే కదండి, ఆదివారం పని అవ్వదు, పిల్లలు లేగరు త్వరగానే. అనిల్ అయితే లేవడండి పొద్దున్నే మందులు వేసుకోవడం గురించి. మూత పెట్టేసుకున్నాను ఇప్పుడు. ఒకసారి మూత తీసుకుని మనం ఇదిగోండి అవుతుంది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. చికెన్ కడిగేసాను. బాగా ఒక నిమిషం అయిపోయిన తర్వాత చికెన్ వేసేసి మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి చికెన్ శుభ్రం కడిగాను, కేజీ తీసుకున్నాను.
కలిపేసుకుని బాగా మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చికెన్లో వాటర్ వచ్చి శుభ్రంగా ఉడికిపోతుంది. అప్పుడు మనం ఉప్పు కారాలు మనం వేసుకుందాం. ఇలాగా ఒక 2 నిమిషాలు ఉంచేద్దాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాం. ఇదిగోండి చూడండి, వాటర్ ఎంత ఎలా వచ్చేస్తుందో. ఇంకా కొంచెం మగ్గాలి. ఒక్క నిమిషం మగ్గాక మనం కారాలు వేసుకుందాం. ఒకసారి మనం తీసుకుని ఇప్పుడు కారాలు వేసుకుందాం. 3 స్పూన్లు కారం వేసాను. కొంచెం ఉప్పు కూడా వేస్తాను. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను, కొంచెం వేసాను. ఇందులో కొంచెం మసాలా వేస్తాను, చికెన్ మసాలా వేస్తాను. అమ్మా ఏంటమ్మా ఎవరా పిల్లు వస్తుంది, వస్తున్నాను. ఒకసారి మనం ఇదిగోండి ఇందులో చికెన్ మసాలా పౌడర్ వేసేద్దాం. ఇందులో కొంచెం కస్తూరి మేతి వేసేస్తాను.
ఇందులో ఇంకా కొంచెం పచ్చి ధనియాల పౌడర్ వేస్తాను. పేస్ట్ అయిపోయింది, చెయ్యాలండి కొబ్బరి అది. ఇదిగోండి ధనియాల పౌడర్ కొంచెం వేసాను. ఇప్పుడు మనం కొంచెం ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇదిగోండి కొంచెం వాటర్ వేసాను. ఇది ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించాక ఉప్పు చూసుకుందాం. ఇంకా కొన్ని వాటర్ వేసాను, ముక్క ఉడకదేమని. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం కలుపుకుందాం. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇంకా దగ్గర కావాలి. ఇలాగ ఒకసారి ఉప్పు చూద్దాం. ఇలాగా నేను వెళ్ళి టిఫిన్ చేస్తానండి, ఇడ్లీ కొబ్బరి చట్నీ వేసుకుని. ఉప్పు సరిపోలేదు, మనం కొంచెం ఉప్పు ఉప్పు పడుతుంది, మొత్తం ఉప్పు పడుతుంది. కారం ఎర్రగా ఉంటుంది కానీ కారం ఏమి ఉండట్లేదండి. ఇది మామిడికాయ కారం అరకిలో ప్యాకెట్ కారం అన్నమాట అండి. 250 రూపాయలు అరకిలో. ఎర్రగా ఉంటుంది తప్ప కారం ఏముంటుంది, అందుకే ఎక్కువ కారం వేసినట్టు మీకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కారం సరిపోలేదు నాకు, మా అబ్బాయికి అసలే సరిపోదు. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చికెన్ మసాలా వేసినా ఇంట్లో గరం మసాలా వేసుకుంటే నాకు తృప్తి అనిపిస్తుంది. ఇది కొంచెం వేస్తున్నాను, కొంచెం మనం చేసుకున్నది బాగుంటుంది కదండి.
అలా దగ్గరికి ఇవాళ గ్రేవీలాగే వండుతానండి. గ్రేవీలు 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 అంటూ ఉంటాడండి మా మనోడు. రాత్రి చెప్పేశాడు. మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే ఒకసారి కూర కలుపుకుందాం. అన్నీ వేసి ఇంకా దగ్గరికి అవ్వాలా. ఒకసారి ఉప్పు చూస్తాను నేను. కారం సరిపోలేదు, కారం సరిపోలేదు, కొంచెం కారం వేస్తాను. కొంచెం ఉప్పు కూడా సరిపోలేదు. ఒకసారి కలిపేసుకున్నాను, మూత పెట్టేసుకున్నాను. పక్కన గిన్నెతో చారు పెట్టానండి. ఆ చారులోకి అన్నీ వేస్తాను. చింతపండు వేసాను కొంచెం. ఇది ఇంకా కూర దగ్గరికి అవ్వాలా. ఇప్పుడు ఈ చారులోకి మనం ఉప్పు వేసేసుకుంటున్నాను, పసుపు, కొంచెం బెల్లం వేస్తానండి. బెల్లం కూర ఇంట్లో పెట్టుకుంటాను కదండి, ఇదిగోండి బెల్లం వేస్తున్నాను. అది మరిగిన తర్వాత చారు తాలింపు పెట్టేస్తాను. ఇదిగోండి చారులో కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఇది మరిగాక తాలింపు వేసేస్తాను. ఈ కూర ఎలా ఉడుకుతూ ఉంటుంది. కొత్తిమీర లేదు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. దగ్గరికి అవుతుంది కూర. పక్కన చారు కూడా మరిగిపోతుంది కదండి, అది కూడా తాలింపు వేసేస్తాను. ఈరోజు సండే స్పెషల్ చికెన్ వైట్ rice చారు. ఇదిగోండి చారుకి పక్కన దాకా పెట్టాను. కూర కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఆయిల్ వచ్చింది, ఇది కట్టేసుకుందాం. వండిన కాంచి ముక్కలు వేసేమండి ఇక టిఫిన్లో కూడా.
ఇదిగోండి, చారు తాలింపు పెట్టేసాను. ఇదిగోండి, కూర అయిపోయింది కదండి. స్టవ్ కట్టా, చారు గొట్టు వచ్చింది. స్టవ్ కట్టేస్తానండి, చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు మా లంచ్ వేడి వేడి రైస్ కుక్కర్లో పెట్టేసాను రైస్ని. ఇదిగోండి, చికెన్ కర్రీ చేశాను కదండి, ఇప్పుడే దింపాను, వేడివేడిగా ఉంది. చారు అన్నీ వేడిగా ఉన్నాయండి. ఇది నీళ్ళ చారు అంటారు. మీరు ఎలా పెట్టుకుంటారు మరి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.